పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం, భూపతి మురళి గారి నాయకత్వం, భూపతి మురళి నాయకత్వం, తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. ఎక్కడున్నా అఖండ మెజార్టీలో గెలిపించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. జనసేన కార్యకర్తలు
రాష్ట్రాన్ని ఒక్కసారి గుర్తించండి. మల్లవరంలో బోట్లు కొట్టుకొని పోయినాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ కి రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది. వీటి అన్నిటికీ కారణం ఏమిటో ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు ఓటు అనే వజ్రాయుధాన్ని పోయినసారి ఫ్యాన్ గుర్తుకు అఖండ మెజార్టీతో గెలిపించిన వేళ
ఎన్నికల ప్రచారం మరియు పాఠశాలకి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత.
నేను మందైతే నేను బద్రి బద్రీనాథ్ అయితే ఏంటి? నాకు కొంచెం దిక్కుంది కానీ దానికి లెక్కుంది. చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటున్నాబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇప్పుడే మొదలైంది.
రేపు పదమూడవ తారీఖున జరగబోయే ఎలక్షన్స్ లో మీ అందరూ అమూల్యమైన విజయ్ కుమార్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నా. మీకు సుపరిచితులు మరియు పదిహేను సంవత్సరాల నుంచి నా సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలు అని అట్టు పెట్టుకొని.
వినోదరాయపాలెంలో మే పదమూడు జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ సందర్భంగా ఇక్కడ ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మీ అందరికీ నేను ఒక రెండు మూడు విషయాలు మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఒకటి, రాష్ట్రానికి ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలు ఎంతో అవసరము. సంక్షేమం లేని అభివృద్ధి అనవసరం, అభివృద్ధి ఉండి సంక్షేమం లేకపోతే అది కూడా అవసరం లేదు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, రా ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. మద్యం నిషేధిస్తానన్నాడు, నిషేధకుండా ఏం చేశారంటే ఆ డెబ్బై రూపాయల మందు రెండు వందల రూపాయల మందులు చేశాడు, కల్తీ మందు ఇచ్చాడు. ఆ కల్తీ మందు.